మనం ఓడిపోయినప్పటి నుంచి ఈ రోజు వరకు అంటే 13-14 మాసాల్లో మన పార్టీ తిరిగి ఎలా పునర్నిర్మాణం అవుతూ ఉంది అనేటువంటి మాట నాకన్నా ముందు మా మనోహర్ గారు చాలా విపులంగా చెప్పారు. చాలా విపులంగా. ఎప్పుడో నా చదువుకునే రోజుల్లో హిట్లర్ చరిత్ర చదువుకునేవాడిని నేను. హిట్లర్ అంటే ఆయన ప్రజాస్వామ్య దేశాల్లో ఒక విప్లవకారుడిగా, ఒక తిరుగుబాటుదారుడిగా, ఒక చైతన్యం తీసుకురావాలి ప్రజల్లో అన్నటువంటి ఒక ఆలోచన కలిగినటువంటి ఆనాటి నాయకుల్లో ఆయన్ని చాలామంది నియంత అంటారు, చాలా చాలా రకాలుగా వర్ణిస్తారు. కానీ మనలాంటి డిప్రెస్డ్ క్లాసెస్ నుంచి మన నాయకులు అవ్వాలనుకుంటే అలాంటి భావజాలాలతో ఉన్నటువంటి వ్యక్తులుగా ఎదగాలన్నటువంటిది ఆనాటి ఆయన యొక్క తర్వాత దరిమిలా ఆయన చరిత్ర చదివినటువంటి వాళ్ళందరం అలా ఆలోచిస్తూ ఉంటాం. నేను ఆ వచ్చినటువంటి పార్టీల్లో మరి వేళ మన జనసేన చూసినా వాళ్ళకు కూడా ఏదో మాకు నష్టం జరిగిపోయింది, మాకు చాలా అన్యాయం జరిగిపోయింది, మా సమాజం కూడా ముందుకు వెళ్ళాలి అని అనుకుని ఆయన పార్టీ పెట్టాడు. అలాగే ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా.